హాయ్ అండి, ఇవాళ పూతరేకులు ఎలా తయారు చేస్తారో చూద్దాం. ముందుగా మనము పూతరేకులు విడిగా అమ్ముతారు, అవి మనం తీసుకుని ఇలా ప్రాసెస్ చూసారు కదా. అది వచ్చి నేను షుగరు బెల్లం కలిపి పౌడర్ చేసుకున్నాను. అది వైట్గానే ఉంది, కాకపోతే కొంచెం మనం పౌడర్ అయ్యేలా మాత్రమే దాన్ని డ్రైగా చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో పౌడర్ ఉంది కదా, అది డ్రై నట్స్, బాదం కాజు పౌడర్ అనమాట. ఆ పౌడర్ పిల్లలు తినరు కదా ఇంట్లో, అందుకని నేను పౌడర్ కింద చేసుకుని వేసాను అనమాట. గ్లాసులో ఒక కొంచెం నెయ్యి తీసుకుని, ఎక్కువ ఏం పట్టదండి, ఇలా నేను చూపించిన విధంగా తయారు చేసుకోవాలన్నమాట. మ్యాక్సిమం అయితే ఒకటిన్నర రేకు పడుతుందండి పూతరేక్కి. ఒక రేకు ప్లస్ సగం. ముందుగా ఒక రేకు తీసుకుని దానికి ఒక స్పూన్ నెయ్యి ఇట్లా అప్లై చేయాలన్నమాట. మొత్తం మనం వేసిన షుగర్ పౌడర్ కానీ డ్రై నట్స్ పౌడర్ వేయాలి ఫస్ట్. ఆ డ్రై నట్స్ పౌడర్ దానికి అంటుకుని ఉంటుంది. ఇప్పుడు హాఫ్ పూతరేకు వేయాలి మళ్ళా. దాని దానిపైన షుగర్ బెల్లం పౌడర్ వేయాలి. నెయ్యి వేసుకున్నాక షుగర్ బెల్లం పౌడర్ వేసుకుని ఇలా అటు ఒక వన్ ఇంచు ఇటు ఒక వన్ ఇంచు ఫోల్డ్ చేసుకుని దాన్ని సగానికి మలిచి పూతరేకుని మడతలు మడతల కింద చేసి లాస్ట్లో కొంచెం వాటర్ రాసుకుంటే కొద్దిగా ఇడిపోకుండా ఉంటుందన్నమాట. అది కొంచెం స్కిప్ అయింది. ఇలాగే సేమ్ అన్ని పూతరేకులు మనం ఇలాగే చేసుకోవాలి. పూతరేకులు చాలా వరకు కొన్ని సగం చిరిగిపోయి గట్రా ఉంటాయి. మంచిగా అన్నీ సెపరేట్ చేసుకుని చిరిగిపోయినవి అన్నీ ఒక పక్కన పెట్టుకుంటే హాఫ్ వేసుకోవడానికి బాగుంటుంది అనమాట మనకి. అంతే అండి. ఇలా మనకి ఎన్ని కావాలి దాన్ని చేసుకుని ఇంట్లోనే తింటే ఆ టేస్టే వేరు కదా. మీరు కూడా బాగా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. పెద్దవాళ్ళు అయితే కొంచెం జీడిపప్పు కచ్చా పచ్చాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. బద్దాని కొంచెం గుండ టైప్ లాగా కావాలంటే మనకు బయట గుండ కూడా దొరికేస్తుంది, లేకుంటే బెల్లం పౌడర్ కూడా దొరికేస్తుంది. మనం మిక్సీలో కూడా చేసుకోకర్లేదు. కేజీ ఎయిటీ రూపీస్ ఏమో చెప్పారు మాకు. నేను తీసుకోలేదు, ఇంట్లో చేసుకుందాంలే అని. అంతే అండి. ఇలా పూతరేకులు వచ్చి హండ్రెడ్ రేకులు టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి మాకు. బెల్లం ఏమో కేజీ ఎనభై రూపాయలు చెప్పారు. నెయ్యి ఇంకైతే మన ఇష్టం, డ్రై ఫ్రూట్స్, బాదం, కాజు మన ఇష్టం. ఇక బాదం అయితే స్లైసెస్ చేసుకోమని చెప్పారు వాళ్ళు, చాలా బాగా చెప్పారండి. సేమ్ వాళ్ళు చుట్టినట్టుగా కాకపోయినా కొంచెం బాగానే చుట్టాను, చూడండి అందరూ.